జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నామములో నేను వందనాలు మీకు తెలియజేస్తున్నాను. గత వారమంతా కాపాడిన దేవాది దేవునికి వేలాది వందనాలు మనందరి పక్షంగా చెల్లిస్తున్నాను. వింటున్న వీక్షిస్తున్న మిమ్మల్ని అభినందిస్తున్నాను. మీరు క్రొత్త వారికి పరిచయం చేస్తున్నారు. వారి ద్వారా కొన్ని అభినందనలు మనం వింటున్నాం. వాక్యం మమ్మల్ని బలపరుస్తుందండి, విశ్వాసంలో నడిపిస్తుందండి అనే మాటలు వింటున్నాం. కనుక ఆ దీవెనల ఆశీర్వాదాలు మీకు నిండుగా దొరకాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు మన యొక్క ధ్యాన వాక్య భాగంగా మత్తయి సువార్త పదహారు అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదువుతున్నాను. ఎవడైనను నన్ను వెంబడింపగోరని ఎడల తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించవలెను. ఇది పదహారు ఇరవై నాలుగు. అలాగే కొంచెం వెనక్కి వెళితే పద్నాలుగు అధ్యాయం లూకా సువార్త ముప్పై మూడో వచనం చూస్తే, మీలో తనకు కలిగినదంతా విడిచిపెట్టిన వాడు నా శిష్యుడు కానేరడు అని చెప్పారు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. వాక్య లోతుల్లోకి మమ్మల్ని నడపండి ప్రభువా. లోతుకు వెళితేనే కదా సంపద దొరికేది, మంచి చేపల గుట్ట మాకు దొరికేది. మీరు కొంచెం లోతుకు వెళ్ళి వలలు వేయండి అని చెప్పారు. అంతవరకు దొరకని సంపద మత్స్య సంపద వారికి దొరికింది. అలాగే మాకు కూడా సంపద మేము పొందాలంటే కొంచెం వాక్యపు లోతులకు వెళ్ళాలి. లోతులకు మమ్మల్ని నడిపించిన ఆయన లోతైన అనుభవంలోకి తీసుకువెళ్ళు. మీకే వందనాలు. సహాయం చేయమని యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు వినే వాక్యానికి ఆత్మీయ విప్లవం అనే మాట పెట్టుకుందాం క్యాప్షన్గా, హెడ్డింగ్గా ఆత్మీయ విప్లవం. ఎందుకంటే నిజమైన క్రైస్తవ్యం, క్రైస్తవ జీవితం మనం జీవించాలంటే ఒక విప్లవం జరగాలి. నిజమైన క్రైస్తవ జీవితం జీవించాలంటే చాలా ప్రతిబంధకాలు ఎదురవుతాయి. వాటిని ఎదుర్కోవాలి అంటే ఇప్పుడు విప్లవం రాకపోతే విజయం లేదు కదండి. ఒక రాజుగారు కొంతకాలం పరిపాలన చేస్తారు. ఆయన పరిపాలనలో కొంతకాలం బాగుంటుంది అనుకుంటాం, కానీ రాను రాను ఆయనకి చాలా ఆశలు పెరిగి ప్రజల మీద చాలా ఒత్తిడి తెచ్చేస్తాడు ఆయన. మనం చూసామండి ఎన్ని రకాల పన్నులు, రకరకాల పన్నులు, గడ్డం పెంచితే పన్ను, మీసాలు పెంచితే పన్ను, జుట్టు పెంచితే పన్ను, ఆస్తి పన్ను, ఇవన్నీ కాకోకుండా గడ్డం పెంచుకుంటే పన్ను ఏంటి, మీసాలు పెంచుకుంటే పన్ను ఏంటి, జుట్టు పెంచుకుంటే పన్ను ఏంటి? విప్లవం వచ్చి ఆ రాజ్యాలు కూలిపోయాయి, ఆ రాజులు పరాజితులైపోయారు. విప్లవం రావాలి. ఒక నిజమైన క్రైస్తవ జీవితం జీవించాలంటే, ఒక నిజమైన క్రైస్తవుడిగా ఉండాలంటే ఒక విప్లవం హృదయంలో జరగాలి. ప్రియులారా, ఆదివారం జరిగే ఆరాధనలకు చర్చికి మనం అందరం వెళుతున్నాం. అలాగే పండుగలు, ఇతర కార్యక్రమాలు పాల్గొనేటప్పుడు నిజమైన ఉత్సాహం ఉంటుందా మన హృదయంలో? లేకపోతే ఆదివారం అది ఆరాధన ఉంది కనుక వెళ్ళాలి, పండుగ వస్తుంది కనుక పండుగ హాజరవుతాం, సభలు పెట్టారు వెళ్ళాలి, అంతే అది అలవాటుగా వెళుతున్నావా, ఒక ఉత్సవం ఉత్సాహంతో వెళుతున్నావా? అది జరగాలి అంటే నీ హృదయంలో ఒక విప్లవం రావాలి, ఒక విప్లవం రావాలి. ఏమండి, ఒక వ్యక్తిని మనం ప్రేమించాలంటే హృదయంలో విప్లవం జరగాలండి. ఆ విప్లవం లేకుండా మనం ప్రేమించలేము. ఎలాగో చెప్తాను మీకు. దేవుని ప్రేమించాలన్నా, తల్లిదండ్రులు ప్రేమించాలన్నా, భార్యను ప్రేమించాలన్నా, పిల్లల్ని ప్రేమించాలన్నా, మిత్రుల్ని ప్రేమించాలన్నా ఒక విప్లవం. విప్లవం అంటే ఏంటి? పాతదాన్ని కొట్టేసి, పాతదాన్ని తీసివేసి ఒక క్రొత్త వరవడికి వెళ్ళటమే ఒక విప్లవం. ఎందుకంటే మన జీవితం, మన హృదయం ఒక పంధాకు అలవాటు పడిపోయింది, ఒక విధానానికి అలవాటు పడిపోయింది. దాన్ని మనం ఏంటంటే ఒక లైన్కి అలవాటు పడిపోయి ఉంటాం చూసారా, అలాగైపోయింది. కాదు, ఇప్పుడు ఒక గొప్ప మార్పు రావాలి. ఒక గొప్ప మార్పు రావాలి అంటే అది మామూలుగా వస్తుందండి? తేలిగ్గా వస్తుందా? దేవునితో కొన్నిసార్లు మనం మాట్లాడేటప్పుడు నన్ను నేను నీకు సమర్పించుకుంటున్నాను అని చెప్తాం. నన్ను నేను నీకు సమర్పించుకుంటున్నాను అయ్యా, నీవు లేకుండా నేను లేను, నేనేం చేయలేను. ఇది కరెక్టే. కానీ మొదట్లో ఉన్నటువంటి ఆ నిశ్చయత, మొదట్లో ఉన్నటువంటి తీర్మానం, మొదట్లో ఉన్నటువంటి ఆ ప్రేరణ ప్రేరణ రాను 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 అదే స్థితిలో ఉందా, తగ్గిపోతుందా? ప్రభు అన్నారు, మొదట నీకున్న ప్రేమను నీవు మరచితివని నేను నీ మీద ఒక నేరము మోపవలసి ఉన్నది అని అన్నారు. గమనిద్దాం, పెళ్ళైన మొదట్లో భార్యను ప్రేమించినంతగా పదేళ్ల తర్వాత, పదిహేను ఏళ్ల తర్వాత, ఇరవై ఏళ్ల తర్వాత పిల్లలు పెరిగి పెద్దవారు అవుతున్నప్పుడు, వారి వివాహాలు, మనవలు వచ్చినప్పుడు కూడా అదే ప్రేమతో ఉండగలుగుతున్నామా? అలాగే బిడ్డలు చిన్నప్పుడు ఎంతో ప్రేమ, అబ్బా మొదటి పుట్టినరోజు కోసం ఎంత ఖర్చు పెడతామండి తల్లిదండ్రులుగా మొదటి పుట్టినరోజు కోసం. కానీ వారు పెరిగి పెద్దవారు అవుతున్నప్పుడు కొన్నిసార్లు తల్లిదండ్రుల బిడ్డలు విష్ చేయటం మర్చిపోతారు, బిడ్డలు తల్లిదండ్రులు విష్ చేయటం మర్చిపోతారు, భర్త భార్య విష్ చేసి ఇవాళ మన పెళ్లి రోజు కదా ఓయ్ అని చెప్పడం మర్చిపోతారు. కారణం ఏంటి? కానీ అది అలాగ కొనసాగాల కొనసాగాలి అంటే హృదయంలో ఒక విప్లవం జరగాలి. విప్లవం అనేది లేక బయట విప్లవాల గురించి నేను మాట్లాడట్లేదండి. బయట చాలా విప్లవాలు మనం చూసాం. రైతుల విప్లవం చూసాం, స్వాతంత్రం కోసం విప్లవం చూసాం, ఇంకా రకరకాల విప్లవాలు మనం చూస్తున్నామండి. వాళ్ళ నిరాహార దీక్షలు, ధర్నాలు, ఇవన్నీ విప్లవాలే. అది కాదు నేను మాట్లాడతలేదు. ఒక క్రైస్తవ జీవితంలో విప్లవాత్మకమైనటువంటి మార్పు నీ హృదయంలో కలగకపోతే నీవు దేవుని బిడ్డగా ఉండలేవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభుని గురించి, దేవుని గురించి మనం మాట్లాడుతున్నప్పుడు ఆయన దహించు అగ్ని అనే మాట మనందరికీ తెలుసు. ఆయన దేన్ని కూడా సహించలేడు. అగ్ని చెత్త చెదారాన్ని కాల్చేసినట్టుగా, పూర్తిగా శుభ్రం చేసినట్టుగా, వెండి బంగారంలో ఉన్నటువంటి మలినాల్ని కొలుములు వేసి కాల్చినప్పుడు అవన్నీ ఎలాగైతే ఆవిరైపోతాయో, ఆ మలినాలు తీసివేయబడతాయో మనందరికీ తెలుసు. దేవుడు దహించు అగ్ని, మంచిదే మంచిదే. అయితే ఆ దేవునిని మనం కలిగి ఉన్నప్పుడు, ఆ దేవుడు మనలో పనిచేస్తున్నప్పుడు ఆ అగ్ని కూడా మనలో పనిచేద్ది కదండి. ఆ అగ్ని మనలో పనిచేస్తున్నప్పుడు మనలో ఉన్న చెత్త చెదారాన్ని కాల్చేయాలి కదా. కాల్చబడాలి అంటే నీ హృదయంలో ఒక విప్లవం జరగాలి. కాల్చబడాలి, ఈ చెత్త చెదారం పోవాలి, పాపం, మురికి, ధూళి, దుమ్ము, అపవిత్రత ఇవి పోవాలి అంటే అగ్ని మనల్ని దహిస్తున్నప్పుడు నువ్వు సహిస్తున్నావా? ఒప్పుకుంటున్నావా? ఒప్పుకోం ఒప్పుకోం. ఎందుకంటే మనం వదులుకోవడానికి సిద్ధంగా లేం, వదులుకోవడానికి రెడీగా లేం. కనుక అగ్నిని దూరం పెట్టడానికి ప్రయత్నం చేస్తాం. అవునే కదా? ఆలోచించండి, నేను చెప్పే మాటలు ఎంతవరకు వాస్తవం ఉందో. ఏమంటే దేవుని చిత్తం మన జీవితాల్లో ఒకలాగుంది. అందుకు అది మనకు నచ్చక చిన్న చూపుతో చూస్తే మనం దేవుని అవమానపరిచేట్టే కదా. దేవుని చిత్తం నెరవేరకుండా మన చిత్తం, మన ఉద్దేశం నెరవేరడానికి మనం ప్రయత్నం చేస్తున్నామంటే దేవుని అవమానపరిచినట్లే కదండి, అవమానపరిచినట్లే కదా. కనుక నేను ఫలానా వ్యక్తిలా ఉండాలి, నా కుటుంబం ఫలానా కుటుంబంలా ఉండాలి, అలాగే ఎదగాలి అంటే ఏం చేస్తున్నాం అన్నమాట? మనల్ని మనం తక్కువ చేసుకుంటున్నాం. వారిలాగా నేను లేను, వారిలాగా నా కుటుంబం లేదు, వారిలాంటి ఇల్లు నాకు లేదు, వారిలాంటి కారు నాకు లేదు, లేదా వారిలాంటి జీవితం, వారిలాంటి భోగభాగ్యాలు నాకు లేవని అనుకుంటే మనల్ని మనం తక్కువ చేసుకున్నట్టే కదా. రైట్? తక్కువగా అంచనా వేస్తున్నట్టే కదా. రైట్? గమనించండి నేను చెప్పే మాట. అంటే దేవుడు మన ద్వారా ఏదో చెయ్యాలని మనల్ని ఈ స్థితిలో ఉంచాడు. అది నీకు నచ్చలేదు అంటే దేవుడు నా జీవితంలో ఏదైనా చెయ్యగలడు అని నమ్మనట్టే కదా. అంటే మనం ఏం చేస్తున్నాం అనమాట, దేవుణ్ణి తక్కువ చేసినట్టే కదా. నిన్ను నీవు తక్కువ చేసుకుంటున్నావంటే, నిన్ను నీవు కించపరుచుకుంటున్నావంటే, న్యూనతా భావంతో నీవు జీవిస్తున్నావంటే దేవుణ్ణి నువ్వు తక్కువ చేసినట్టే కదా. కనుక ఒక విప్లవం అనేది నీ హృదయంలో రాకపోతే వీటిలో నుంచి నువ్వు బయటకు రాలేవు. యుద్ధం చేయాలి, పోరాడాలి, అప్పుడు నువ్వు జయాన్ని కలిగి ఉంటావు అని. అందుకనే రెండో కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయం ఎనిమిది పది వచనాలు కనుక మనం చూస్తే, పౌలు తన జీవితంలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను ఒప్పుకుంటున్నాడు. నేను అవన్నీ చెప్పట్లేదు, వచనం మీరు ఒకసారి చూడండి. పౌలు తన జీవితంలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను ఒప్పుకుంటున్నాడు. బలహీనతలలో ప్రభు యొక్క బలాన్ని ఒప్పుకుంటున్నాడు. పరిచర్యకు, విశ్వాస జీవితానికి ఒక కొనసాగింపు ఆయన ఇస్తున్నాడు. కనుక నేనేమై ఉన్నాను అని నిన్ను నీవు ఒప్పుకొని దానిలో నుంచి బయటకు వచ్చి ప్రభు బిడ్డగా ప్రభు చిత్తానుసారంగా కొనసాగాలి అంటే ముందు నీ హృదయంలో ఒక విప్లవం రావాలి. మన జీవితాలలో విప్లవాత్మకమైనటువంటి మార్పు రాకుండా నీవు నిజమైన క్రైస్తవుడిగా, క్రైస్తవ బిడ్డగా, విశ్వాసిగా ఉండలేవు. అది అబద్ధం. ప్రియమైన జీవిత ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకప్పుడు మన జీవితాల్లో నైతికపరమైన పతనం ఉంది, అబద్ధాలు ఉన్నాయి, పుకార్లు పుట్టించడం ఉంది, ఓర్వలేని తనం, ద్వేషం, పగ, అసూయ ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ మామూలుగా పోతాయండి? అవి మనల్లో వేళ్ళు పాతుకుపోయి త్వరగా బయటికి వెళ్ళవవి, వెళ్ళలేవు. కనుక ఒక విప్లవాత్మకమైనటువంటి పోరాటం, ఒక ఘర్షణ మన హృదయాల్లో వస్తే తప్ప వాటిని మనం దూరం చేసుకోలేం, మనం దూరం చేసుకోలేం. ఎందుకంటే ఇప్పుడు చెప్పినవన్నీ కూడా పాపంతో ముడిపెట్టబడి ఉన్నాయి. గమనించండి, ఇప్పుడు చెప్పబడినవన్నీ కూడా పాపంతో ముడిపెట్టి ఉన్నాయి. కనుక ధైర్యంగా పాపాన్ని గురించి మనం మాట్లాడలేం. ఎందుకంటే ఇది మన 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 జీవితాన్ని ఏలుతుంది. ఈ పాపం మన జీవితాన్ని పరిపాలిస్తుంది, మన జీవితం మీద ప్రభావం చూపిస్తుంది. కనుక పాపాన్ని గురించి మనం ధైర్యంగా మాట్లాడకపోవచ్చు. భౌతిక సుఖాలు, ఖుషీతో కూడినటువంటి ఆ జీవితం నుంచి మనం బయటకు రాగలమా? అవి వదులుకోలేం కదండి. వదులుకోవాలి అంటే, వాటిని త్యజించాలి అంటే ఎంత విప్లవం మన హృదయంలో జరగాలి. అందుకనే ఆత్మీయ విప్లవం అనే హెడ్డింగ్తో ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. ఆస్తిపాస్తులపై మమకారం లేనివారు ఎవరున్నారండి?
ఏమంటే అన్ని బంధాలను చెరిపి చివరికి దేవుని కూడా దూరంగా నెట్టివేసేలా చేస్తుంది ఈ ఆస్తి పాస్తుల మీద ఉన్నటువంటి మమకారం. ఇది పోవాలి అంటే ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు నీ హృదయంలో కలగాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవన్నీ ఒక మొక్క అనుకుందాం. ఆ మొక్క చెడ్డదే, ఏమంటే అది మంచి ఫలాలు ఫలితాలు మంచి ఫలాలు ఇవ్వట్లేదు, నరికేయండి, పోతుందా? మళ్ళీ అందులోంచి చిగుళ్ళు వస్తాయి. ఇదివరకు ఆ మొదల నుంచి ఒక మొక్కే ఉంది, కానీ ఇప్పుడు నరికిన తర్వాత ఆ మొదల నుంచి చాలా చిగుళ్ళు వస్తాయి. గొప్ప వింతగా ఉంటుందండి. ఒక మొక్కను నరికితే పది మొక్కలు వచ్చినట్టుగా ఉంటుందా ఆ మొదలు? కనుక నువ్వేం చేయాలంటే వేళ్లతో సహా దానిని పెకలించాలి, వేళ్లతో సహా పెకలించాలి. ఈ మధ్యలో ఎప్పుడో ఒకసారి చెప్పాను మీకు, యాస్పిన్ అనేటువంటి ఒక ట్రీ గురి ఒక చెట్టు గురించి చెప్పాను. ఆ చెట్టును నరికేసిన తర్వాత దాని వేరు భూమిలో ఉండిపోయి రెండు వేల సంవత్సరాల తర్వాత కూడా ఆ వేరు చిగురించే స్తోమత ఆ యాస్పిన్ చెట్టుకు ఉందటండి. రెండు వేల సంవత్సరాల తర్వాత. అర్థమైందా? ఇవన్నీ కోకటి వేళ్లతో మనం పెగలించకపోతే ఏదో ఒక రోజున మళ్ళీ చిగురుస్తాయి. దానికి అలా జరగాలంటే ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు మన జీవితాల్లో ఉండాలి. దేవుని బిడ్డలు, విశ్వాసులు, సేవకులు కూడా సుఖానుభవానికి లోనైపోయి ఎంతమంది భ్రష్టులైపోతున్నారండి. ఎంతమంది మిషనరీలుగా, సేవకులుగా ఉండలేక మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోతున్నారు. కారణం ఏంటంటే హృదయం విప్లవాత్మకమైనటువంటి మార్పు కలిగి ఉండడానికి ఇష్టపడలేదు. ఈ లోకానుభవాలు, సుఖానుభవాలు కోరుకుంటుంది. వాటిని త్యజించడం ఎంత కష్టమో తెలుసండి. కనుక ఇప్పుడున్నటువంటి ఇలాంటి తరాన్ని మనం ఏమనాలి? క్షణికమైనటువంటి ఆనందాన్ని కోరి శాశ్వతమైనటువంటి ఆనందాన్ని ఒకవేళ మనం పోగొట్టుకుంటున్నామేమో. ఏమండి, శారీరకమైన పాపం కంటే మానసికమైన పాపం గొప్పదని ప్రభు చెప్పారు కదండి. వ్యభిచారం చేయటం, వ్యభిచారం చేయకుండా ఉండటం గొప్ప కాదురా బాబు. ఒక స్త్రీని మోహపు చూపుతో చూడకుండా ఉండటమే, ఆ చూపు చూస్తేనే నువ్వు పాపం చేసినట్టు అని ప్రభు చెప్పారు. అంటే హృదయంలో ఎంత విప్లవాత్మకమైనటువంటి మార్పులు రావాలి. ఏం చెప్తారంటే, అవివాహితుడిగా ఉంటే శోధనలు వస్తాయండి. ఆ పెళ్లి టైంలో దేవుడు నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని చెబుతూ, ఆ ఒంటరిగా ఉంటే తొంటరివాడు అవుతాడని చెప్తారు. ఏ వివాహ జీవితంలో లేవా శోధనలు, కష్టాలు, ప్రక్కదారికి వెళ్ళేటువంటి పరిస్థితులు? అలా ఉండకుండా ఉండాలంటే హృదయంలో విప్లవాత్మకమైనటువంటి మార్పు వచ్చి ఒక మంచి నిర్ణయం తీసుకోకపోతే వివాహమైన తర్వాత కూడా పడిపోయే పరిస్థితులు ఎన్నో ఉన్నాయి.
ఒప్పుకుందాం, ఒప్పుకుందాం. అందుకని అవి పోగొట్టబడాలి, ఒక మార్పు రావాలి అంటే ఒక చక్కని సహవాసం, ఒక చక్కని ప్రార్థన సహవాసాన్ని మనం కలిగి ఉండాలి. అలాగే సిగ్గుపడుకోకుండా కొంచెం పెద్దవారితో, అనుభవం కలిగిన వారితో నువ్వు షేర్ చేస్తూ, అయ్యా ఈ పరిస్థితిలో ఉన్నాను, బయటపడాలంటే నేనేం చేయాలండి, బైబిల్ చదువుకుంటున్నాను, ప్రార్థన చేసుకుంటున్నాను, గుడికి వెళ్తున్నాను, కానీ జయించలేకపోతున్నాను అని అన్నప్పుడు కలిసి ప్రార్థన చేసేవారు ఉంటారు. ఆ ఆ సమయంలో చక్కని సలహాలు ఇచ్చేటువంటి వారు ఉంటారు. మంచి కౌన్సిలర్స్ ఉన్నారు. కౌన్సిలింగ్ చదవక్కర్లేదు, దానికి జీవిత అనుభవాన్ని బట్టి అలా కాదు ఇలాగ, ఇలా కాదు అలాగని చెప్పి మనం సరైన సన్మార్గంలో నడిపించే వారు ఉన్నారు. కనుక అర్థం చేసుకోలేకపోవటమే ఒక పెద్ద సమస్య. కనుక ముందు అర్థం చేసుకో నీ పరిస్థితి ఏంటి అనేది. పౌలు గారు గలతీ ఆరు రెండులో ఏమంటారంటే, ఒకని భారములను ఒకడు భరించి ఎలాగూ క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చండి. ఏంటి క్రీస్తు నియమం ఏమిటి? ఆయన అర్థం చేసుకున్నారు. అమ్మా వాళ్ళందరూ నీ మీద రాయలేదా, రైట్, నేను కూడా వేయను, కానీ ఇక నువ్వు పాపము చెయ్యకు. ఏంటి వాళ్ళెవరు నిన్ను ముట్టుకోవడానికి ఇష్టపడలేదా? ఓహో నువ్వు కుష్ఠరోగివా, నిన్ను వెలేశారా, ఓకే, కానీ ఇదిగో నేను నీ మీద చెయ్యి వేస్తున్నాను. వాళ్ళందరూ నిన్ను వెలివేశారు, నిన్ను ముట్టుకుంటే నన్ను కూడా వెలివేస్తారు, ఏం పర్వాలేదు, నువ్వు స్వస్థపడతావు, నేను మహింపరచబడతాను, నిన్ను ముట్టి నేను బాగు చేస్తున్నాను. మీరు గమనించండి, మీరు గమనించండి. కనుక మనం క్రీస్తు యొక్క శరీరంలో అవయవాలు, ఏ ఒక్క అవయవానికి బాధ కలిగినా మిగతా అవయవాలన్నీ సఫర్ అవుతాయి. కాళ్ళు ములుగుచ్చుకుంది కానీ అని ఆ ఒక్క కాలే బాధపడదండి. ఇది నడవలేకపోతుంటే ఆ బరువంతా రెండో కాలు మోయాలి, రెండో కాలు సఫర్ అవుతుంది. ఏమండి ఇంకా అక్కడ ఆగిపోయిందా, రెండో కాలు సఫర్ అయితే ఇప్పుడు చెయ్యి నొప్పి స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఈ బరువు భారం చెయ్యి మీద పడుతుంది. అక్కడతో ఆగుద్దండి, ఆ భారం రెండో చెయ్యికి వస్తుంది. ఇదంతా కలిపి మనసు మీద బరువు పడుతుంది, మనసుకు విశ్రాంతి ఉండదు. అన్ని అవయవాలు. అందుకనే నేను క్రీస్తు శరీరంలో అవయవం కనుక కలిసి సహవాసంలో ప్రార్థించడం అనేది షేరింగ్లో ఉపశమనం ఉంటుంది కనుక ఆత్మీయ విప్లవం అనేది రావాలి. సిగ్గుపడి ఒంటరిగా ఉండి జీవితాన్ని పాడు చేసుకోవద్దు. అడుగుదాం, నా కోసం మీరు ప్రార్థన చేయండి, నా కోసం కొంత సమయాన్ని కేటాయించగలరా, ఇద్దరం కలిసి ప్రార్థన చేద్దాం, నా సమస్య ఇది, నా బాధ ఇది అని చెప్పినప్పుడు అలాంటి ప్రార్థన వీరులు యోధులు ఎంతోమంది ఉన్నారు, స్త్రీలు పురుషుల్లో కూడా. వాళ్ళు మనల్ని అల్లరి చేయరండి, మనల్ని గోల చేయరు, నలుగురిలో పెట్టి ఆరడు చేయరు. మన కోసం దేవునితో భక్తితో ప్రార్థన చేసి ఈ సమస్యలోంచి నాయన ఈ బిడ్డను బయటికి తీసుకురాని వారు మనల్ని ఆత్మీయంగా బలపరుస్తారు. ఏమంటే గాయాల నుంచి బయటపడే మార్గం క్రీస్తులో ఉంది. కనుక గాయాలు కట్టువాడు ఆయనే కదా, గాయము చేసేవాడు ఆయనే, కట్టువాడు ఆయనే అని యోబు గారు అన్నారు కదా. కనుక క్రీస్తు దగ్గరికి వెళ్ళాలి అంటే ఒక గొప్ప మార్పు మన హృదయాల్లో ఉండాలి. అయితే ప్రియులారా, ఇది ఒక రోజులో జరగదండి, ఒక రోజులో జరగదు. ఒక ఫలం మనం పొందాలి అంటే ముందు విత్తనం వేయాలి, అది మొలక రావాలి, పెరిగి పెద్దదవుతూ ఉండాలి, ఆ తర్వాత పూత, ఆ తర్వాత కాయ, కాయకు ముందు పూత, పిందె, పిందె తర్వాత కాయ, తర్వాత పండు. కానీ ఈ లోపల ఎన్ని చీడపీడలు ఉన్నాయండి, ఎన్ని తుఫాన్లు ఉన్నాయి, ఎన్ని ఎదురు దెబ్బలు ఉన్నాయి, నీరు లేని పరిస్థితులు ఉంటాయి, చీడపీడ, దానికి మళ్ళీ మనం కొంత పెస్టిసైడ్ వాడాలి, దాని ఎదుగుదలకి మెన్యూర్ వాడాలి, అప్పుడు కానీ ఫలం రాదు. ఇదంతా ఒక రోజులో జరిగేది కాదు. ఈ జీవితం కూడా అంతే. ఎన్నో ఉన్నాయి, శోధనలు ఉన్నాయి, పోరాటాలు ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయి, అనారోగ్యం ఉంది, మానసికమైన రుగ్మతలు ఉన్నాయి. వీటన్నిటిని ప్రక్కన పెట్టి క్రీస్తు వైపు మనం చూడాలి అంటే, విశ్వాసం ఉంచాలి అంటే ఒక గొప్ప విప్లవం జరగాలి హృదయంలో. అందుకే ఈ టైటిల్తో మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. అయ్యా, నేను నిన్నే నమ్ముకున్నాను, ఇంకేది నాకొద్దు, నాకు అక్కర్లేదు. ఆ మాట అనాలంటే హృదయంలో ఎంత పటిష్టమైన తీర్మానం జరగాలండి. అప్పుడు మాత్రమే ఏమండి, ప్రతి భాగాన్ని పాపం పాడు చేసినట్లుగా క్రీస్తు ప్రతి భాగాన్ని బాగు చేస్తారు. పాపం ప్రతి భాగాన్ని పాడు చేస్తుందండి. నీ కన్ను చెడినదైతే అన్నారు. అలాగే నీ చేతులు, నీ కాళ్ళు, నీ హృదయం, నీ తలంపులు, ఇవన్నీ పాపం వల్ల పాడైపోతాయి. కానీ క్రీస్తు దగ్గరకు మనం వెళితే ప్రతి అవయవాన్ని, ప్రతి భాగాన్ని ప్రభువారు బాగు చేస్తారు. అప్పుడు తల ఎత్తుకు తిరగలుగుతాం, క్రీస్తు సారూప్యంలోకి మారగలుగుతాం. అప్పుడు ఆనందం ఎలా ఉంటుంది? ఎప్పుడైతే క్రీస్తు స్వారూప్యంలోకి మారుతామో క్రీస్తుతో ఉంటాం, క్రీస్తుతో నడుస్తాం, ఆయనతో పాటు ఆ నిత్య గృహానికి, సంతోష గృహానికి, ఆనంద గృహానికి వెళ్ళిపోగలుగుతాం కదా. రా అన్నారు కదా, నడిచి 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 ప్రతిరోజు ఆయనతో నడిచాడు హానోకు. ఒక రోజున బాగా నడిచాం, ఇద్దరు చాలా దూరం వెళ్ళి ఇంకే వెనక్కి వెళతాలే వచ్చాయి అన్నారట ఆయన్ని. శరీరంతోనే హానోకు వెళ్ళిపోయాడని మనం చెప్పుకుంటున్నాం కదా, బైబిల్లో చదువుతున్నాం కదా. ఆ స్థితి మనకి ఎవరా? క్రీస్తుతో నడవటం మనం నేర్చుకుందాం. ఏమండి, ఎప్పుడో జరిగే మేళను జ్ఞాపకం చేసుకోవద్దు. ఈ రోజు ఎన్ని చేశారో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం, జ్ఞాపకం చేసుకుందాం. ప్రతి దినము క్రీస్తు ముందు మనల్ని మనం ఖాళీ చేసుకుంటే ప్రతిరోజు క్రీస్తు మనలను నింపుతారు.
అప్పుడు మనం విప్లవ వీరులుగా నిలబడగలుగుతాం. అటు నడిపింపు పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. తండ్రి, మా జీవితాలకు, మా బ్రతుకులకు ఒక విప్లవం కావాలి, విప్లవం రావాలి. విప్లవం లేకోకుండా మేము ఎప్పటికీ కూడా సాదాసీదా మనుషులుగానే ఉండిపోతాం, సాదాసీదా క్రైస్తవులుగా ఉండిపోతాం, జడ పదార్థాలుగా ఉండిపోతాం నాయన. కానీ ఒక విప్లవం, ఒక పోరాటం మా హృదయంలో కలిగినప్పుడు తండ్రి, యుద్ధం చేసి యుద్ధవీరుడు ఎలాగైతే జయాన్ని సాధించగలుగుతాడో మేము కూడా అలాగ సాధించగలుగుతాం. మీరు నేర్పిన వాక్యం వరకు మీకు హృదయపూర్వకమైన వందనాలు నాయన. విన్న వాక్యాన్ని మేము తేలికగా తీసుకోకుండా మా జీవితాలు మలుచుకోవడానికి, మార్చుకోవడానికి, దిద్దుకోవడానికి, సరి చేసుకోవడానికి ఒక గొప్ప పోరాటం మా హృదయంలో మీరు అనుగ్రహించండి నాయన. ఆ పోరాటంతో పాతదాన్ని మేము జయించగలిగి ముందుకు వెళ్ళగలుగుతాం నాయన. మీరు దహించే అగ్ని, ఆ అగ్నిని మేము స్వీకరించినప్పుడు అగ్ని మాలో మండుతుంది, కాలుస్తుంది, బూడిద చేస్తుంది. కానీ ఒక మేలిమి బంగారం బయటపడినట్టుగా, మట్టు తీసివేయబడిన వెండి, నిర్మలమైన వెండి బయటపడినట్టుగా మేము బయటకు వస్తాం. నువ్వు గొప్ప దేవుడు నాయన, సహాయం చేయండి. ప్రతి కుటుంబాన్ని దీవించండి, వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. వింటున్న వీక్షిస్తున్న వారు, వీరి చేత పరిచయం చేయబడిన వారందరిపై కృప కుమ్మరించండి. వారికి వృత్తి, వ్యాపారం, వ్యవసాయం, ఉద్యోగాలు, గృహ కార్యకలాపాలు తోడుగా నడిపించు. బిడ్డలకు చదువులు సహాయం చేయి, తెలివితో, జ్ఞానంతో, జ్ఞాపశక్తితో నింపు. సమయాన్ని వృధా చేయకుండా ప్రభు, వారు తల్లిదండ్రులు తమ కోసం ఎంత కష్టపడుతున్నారు, వారి సుఖాలు మాని ఎన్ని డబ్బులు వారి కోసం ఖర్చు పెడుతున్నారు, వారు గుర్తించాలి, గ్రహించాలి, శ్రద్ధగా చదవాలి. మంచి స్నేహితులను దయచేయి. విదేశాల్లో ఉండే బిడ్డలు వారి కుటుంబాలు కూడా దీవించి వారి ఉద్యోగాలు, చదువులు కూడా సహాయం చేయండి. సంఘాలన్నింటినీ దీవించండి. ప్రతి క్రైస్తవుని విశ్వాసాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. వారిని నడిపిస్తున్న ప్రతి నాయకుని కూడా మీరు దీవించమని ప్రార్థన చేస్తూ మా రాష్ట్రాన్ని, దేశాన్ని దీవించు. రాష్ట్ర నాయకుల అధికారులు, దేశ నాయకుల అధికారులపై కృప కుమ్మరించండి. వారి ద్వారా మంచి పరిపాలన మాకు దయచేయమని నాయన నిశ్చితమై మరొక మంగళవారం కలిసి ఇలా ప్రార్థించే భాగ్యాన్ని ఇమ్మని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్టు భూమి అందు నెరవేరును గాక. మనదిన ఆహారం నేడు మాకు దయచేయమని అలా అపరాధం చేసిన వారు మీకు క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము, శోధనలను తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీకు కలుగును గాక, ఆమేన్. అందరికి వందనాలు. మరొక మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.